అందరికీ నమస్కారం. దేవునికి పూజ అనగానే ధూప దీప నైవేద్యములతో చేస్తారు. చాలామంది వ్రతాలు, పూజలు, జాతరలు ఆచరించినప్పుడు ధూపాన్ని వెలిగించినప్పుడు ఆ అమ్మవార్లు అంటే దేవుళ్ళు సైతం కూడా వ్యక్తుల మీదకి వచ్చి వ్యక్తుల్లోకి ప్రవేశించి భవిష్యత్ వర్తమాన కాలాలను చెప్తుంటారు. అంత ప్రాముఖ్యత కలిగినది ఈ సాంబ్రాణి. ఆ సుగంధ ద్రవ్యాలు అంతటి విశిష్టతను కలిగి ఉంటాయి. అయితే ఈ సుగంధ ద్రవ్యాలు అంటే మనం ఈ ధూపాన్ని సాంబ్రాణి, గుగ్గిలం, ఇలా కొంచెం పంచదార, కొబ్బరి పొడి ఇలా వేసి చేస్తుంటారు. ఇలా కాకుండా ఇలా బయట మార్కెట్లో కూడా దొరుకుతుంటాయి. అలా చేసుకోలేని వాళ్ళు ఇలా అయినా తయారు చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను రెండు రకాల సాంబ్రాణి తీసుకొచ్చాను. అయితే పూర్వం రోజుల్లో ఇప్పుడు కూడా కొంతమంది చేస్తూ ఉండుంటారు. ఎక్కువగా ఆవు పిడకలతో ఆవు నెయ్యిని వేసి అలా సాంబ్రాణి తయారు చేసుకునేవారు, ఇంటిలో వెలిగించేవాళ్ళు. దాని వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, బ్యాక్టీరియా సూక్ష్మక్రిములన్నీ నశించబడతాయి, వాతావరణం కూడా చాలా బాగుంటుంది, మానసిక ఆందోళన అలాంటివన్నీ తొలగిపోతాయి. అయితే ఆవు పిడకలతో గుగ్గిలంతో వేసిన సాంబ్రాణి ధూపము ఎంత విశిష్టత కలిగినదంటే, మనకి సూర్యుడికి భూమికి మధ్య ఒక ఓజోన్ పొర ఉంటుంది కదా, అది సూర్యుని నుంచి వచ్చే యూవీ రేస్ అంటే అతినీలలోహిత కిరణాల వల్ల ఆ పొర అనేది పాడైపోతూ ఉంటుంది. ఈ ఆవు పిడకలతో వేసిన ధూపం వల్ల అది రక్షించబడుతుంది, అంత ఎఫెక్ట్ అవ్వదన్నమాట.